వీటిని ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఒకటి. మనిషి రోజుకు ఐదు గంటలు మాత్రమే నిద్రపోతే ఆ మనిషి తొందరగా చనిపోతాడు. రెండు. మాంసాహారంలో బాయిలర్ చికెన్ ఎక్కువగా తింటే రోగాలు వచ్చే అవకాశం ఎక్కువ. మూడు. కోపం, ఒత్తిడి ఎక్కువగా ఉన్నవారి జుట్టు తొందరగా తెల్లబడుతుంది. నాలుగు. ఆరోగ్యంగా ఉండాలి అంటే రోజుకి రెండుసార్లు స్నానం తప్పనిసరిగా చేయాలి. ఐదు. సూర్యరశ్మి ద్వారా శరీరానికి విటమిన్ డి లభిస్తుంది కాబట్టి ఉదయం పదిహేను నిమిషాలైనా ఎండలో ఉండాలి. ఆరు. మాంసాహారం జీర్ణం అవ్వడానికి మిగతా ఆహారాల కన్నా ఎక్కువ సమయం పడుతుంది. ఏడు. శరీరంలో కాల్షియం ఎక్కువ అయితే కిడ్నీలో రాళ్లు వస్తాయి. ఎనిమిది. అతిగా ఆలోచించడం వల్ల మతిమరుపు తొందరగా వస్తుంది. తొమ్మిది. ఎడమవైపు తిరిగి పడుకోవడం వల్ల తిన్న ఆహారం గొంతులోకి రాకుండా ఉంటుంది. పది. లిప్టిక్ను తయారు చేయడంలో గొర్రె మైనాన్ని ఉపయోగిస్తారు.